అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది పిల్లలు చాలా ఇష్టపడి తినే చికెన్ లెగ్ పీస్ ఫ్రై అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ లెగ్ పీస్ని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి బాగా కడిగి ఇలా తీసుకోవాలి. ఈ లెగ్ పీస్ వచ్చేసి ఎనిమిది పీసులు. ఈ ఎనిమిది పీసులకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక్క నిమ్మకాయని కట్ చేసుకొని పిండుకోవాలి. చిన్న నిమ్మకాయ అయితే ఒక రెండు పిండుకోవాలి, పెద్ద నిమ్మకాయ అయితే ఒకటైతే సరిపోతుంది. ఇలా నిమ్మకాయ పిండుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ కట్టింగ్ దగ్గర అంతా అల్లం పేస్టు ఇలాగే ఉప్పు నిమ్మరసం బాగా పట్టినట్టుగా బాగా పట్టించాలి. ఇలాగ కలుపుకొని ఒక అరగంట సేపు మనం అలాగ వదిలేసి తర్వాత మసాలా కలుపుకుంటే మనకు వచ్చేసి ఆ పులుపు ఉప్పు అంతా లెగ్ పీస్ లోపల దాకా బాగా పడుతుంది. అంత టైం అయినప్పుడు మనం వెంటనే మసాలా కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను సరిపడైతే కారం అయితే వేసుకుంటున్నాను. కారం వచ్చి మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. నేను ఇలాగ ఒక మూడున్నర టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకున్నాను. గరం మసాలా వచ్చి ఒక టేబుల్ స్పూన్, చూసారా ఈ టేబుల్ స్పూన్తో ఒక టేబుల్ స్పూను. ధనియాల పొడి ఒకటిన్నర టేబుల్ స్పూను. ఇలా వేసాక బాగా కలపాలి. ఈ విధంగా బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి కొద్ది ఆయిల్, ఇలా ఆయిల్ వేసుకుని కూడా బాగా కలుపుకోవాలి. ఇలాగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి, ఒక్క టేబుల్ స్పూన్ మైదా పిండి, ఒక్క టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు కొద్దిగా నీళ్ళు కావాలంటే కొద్దిగా ఇలా చేతులు వేసుకొని ఇలా జల్లుకొని కలుపుకోవాలి. మన ఇంట్లో ఫంక్షన్ అలాంటివి ఏమైనా జరిగేటప్పుడు ఇలా లెగ్ పీస్ని ముందుగానే ఒకరోజు ముందుగానే బాగా కలిపేసి మన ఫ్రిడ్జ్లో పెట్టేసి మరుసటి రోజు మనం చేయడం వల్ల లెగ్ పీస్కి వచ్చి మసాలా బాగా పడుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇప్పుడు అరగంట సేపు అయిపోయింది. అరగంట తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కళాయి పెట్టి ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అరగంట తర్వాత చికెన్ లెగ్ పీస్ని తీసుకొచ్చేసాను ఫ్రిడ్జ్ నుంచి. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇప్పుడు లెగ్ పీస్ని ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలి.
ఇలా వేసి ఒక పక్క బాగా వేగిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. అలాగే రెండు వైపును కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మా ఇంట్లో మా పిల్లల కంటే లెగ్ పీస్ అంటే చాలా ఇష్టం. అందులో మా అబ్బాయిల కంటే మా అమ్మాయికి లెగ్ పీస్ అంటే చాలా చాలా ఇష్టం. మా ఇంట్లో చికెన్ ఎప్పుడు కొన్నా సరే దాంట్లో కంపల్సరీ లెగ్ పీస్ అయితే ఉండాల్సిందే. మంట వచ్చి హైలో పెట్టకుండా నిదానంగానే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మన లెగ్ పీస్ని ఇలాగ ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఎంత ఈజీగా చికెన్ ఫ్రై అయితే చేయొచ్చో. మీరు కూడా ఇలాగే మీ పిల్లలకి చికెన్ లెగ్ పీస్ ఫ్రై చేసి ఇవ్వండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. అలాగే నా రెసిపీ మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వీడియో చూసేగానే లైక్ అయితే కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.